యజుర్వేదం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై రెండో మంత్రంలో పరమాత్మ ఏం చెప్తున్నాడో చూద్దాం. ఇందులో విషయము విద్వాంసుల వైద్యుల కర్తవ్యం. విద్వాంసులంటే జ్ఞానులు, వేద జ్ఞానం తెలిసిన వాళ్ళు, ఋషులు, గురువులు వీళ్ళు. అలాగే వైద్యం, మనుషులకి అనారోగ్యం పారద్రోలి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి రోగ నివారణ చేసేటటువంటి వైద్యులు, వాళ్ళు ఏం చెయ్యాలి అని చెప్తున్నారు. ఓం ద్రవిణోదాహ పిపీషతి జుహోత ప్రచతిష్ఠత నేష్ఠాధ్యుతురిభిరిష్యత. ఇది ఇందులో పదార్థము. ఓ మనుష్యులారా, ఎట్లు ద్రవిణోదాహ ధనమును యశమును ఇచ్చువాడు, ఋతుభిః ఋతువులతో, నేష్ట్రాత్ వినయముచే రసమును, పిపీషతి త్రాగదలుచుచున్నాడో అటులనే మీరును రసమును ఇష్యత పొందుడు, జుహోత హవనమునర్చుడు, మరియు ప్రచతిష్ఠత ప్రతిష్టను పొందుడు. ఇది పదార్థము. దీని యొక్క భావార్థము. ఓ విద్వాంసులారా, సద్వైద్యులు ఎటుల పథ్యముగా భోజనాదులను నొనర్చి ఉత్తమ విద్యతో తాము స్వయముగా ఆరోగ్యముగా ఉండి ఇతరులను రోగములకు గురి కాకుండా కాపాడి ప్రశంసాపాత్రులగుచున్నారో మీరును అటులనే ఆలోచించుడు, ఆచరించుడు. ఇది ఇందులో భావార్థము. ఇందులో విషయం ఏమర్థమైంది మనకి? విద్వాంసులు అంటే వేద జ్ఞానం ఎరిగిన వాళ్ళు. వేదంలోనే ఆయుర్వేదం అని ఒకటి ఉంది. ఆ వైద్య విధానంలోనే వేదం అనే పేరుంది. ఆయుర్వేదం అంటే ఆయుర్ అంటే మన ఆయుష్, మన జీవన కాలం. ఆయుష్ పెరగడాల పెరగాలంటే రోగరహితంగా ఉండాలి, రోగాలకు గురి కాకూడదు. అప్పుడు ఆయుష్ పెరుగుతుంది. రోగాలు వచ్చాయంటే మన ఆయుష్ని హరించేస్తుంది రోజు రోజుకి. దానివలన దానికోసం ఆ వేద విద్వాంసులైనటువంటి వాళ్ళు ఆ వేదంలో ఉన్నటువంటి వేద విద్యను ఎరిగి రోగులు నివారణ చేయటం కోసం వైద్యులుగా అయ్యి వైద్య విధానంతో ఏం చేయాలంటున్నారు? పథ్యముగా భోజనాదులు ననర్చి. పథ్యము అంటే ఏది తినకూడదు అది మానేయాలి, తినవలసింది మాత్రం తినాలి. అలా భోజనం చేయాలంటున్నారు. మనం తీసుకునే ఆహారం ఎలా ఉంటే మన ఆరోగ్యం అలా ఉంటుంది. Our health is in our hands. మన చేతిలో మన ఆరోగ్యం ఉంది. వీలంతవరకు ఆహారంలో రోగానికి కారణమైన ఆహారం తీసుకోకూడదు.
బజార్లో ఏది పడితే అది నాలుగుకి ఇష్టమైనది తీసుకోకూడదు, మనసుకి ఇష్టమైనది తీసుకోకూడదు. ఆ తినే పదార్థం నోట్లో పెట్టుకునే ముందు దీనివల్ల నాకు ఏమైనా అనారోగ్యం వస్తుందా, నా శరీరానికి ఏమైనా హాని కలుగజేస్తుందని ఆలోచించి ఆలోచనతో ఆహారం తీసుకోవాలి, అనాలోచన తీసుకోకూడదు. మనం ఎవరో చూసి వాళ్ళు తింటున్నారు కదా నేను తినేస్తానంటే దానిపైన అది చేస్తుంది లోపలికి వెళ్ళిన తర్వాత. కాబట్టి వీలంత వరకు శాకాహారము, శుద్ధ సాత్విక ఆహారము తీసుకోమని ఇందులో చెప్తున్నారు. రసము, రసము అంటే ఈ కాయగూరలు, పళ్ళ యొక్క రసాలు తీసుకోమని చెప్తున్నారు. ఆ రకంగా ఇవి ఉత్తమ విద్యలు, రోగము రాలంటే ఉత్తమ విద్యలు. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు ఆరోగ్యంగా ఉండాలంటే మొట్టమొదటిగా చేయవలసింది ఏమిటి? తినే పదార్థమును దాని గుణం తెలుసుకొని తినాలి. దానిలో రుచికి ప్రాధాన్యత ఇస్తే అది రోగానికి కారణమవుతుంది, ఇష్టపడి తినేది. అలా కాకుండా అందులో ఉన్న గుణం ఏంటి? ప్రతి పదార్థానికి రుచి ఉంటుంది, రుచితో పాటు కొన్ని మంచి గుణం చెడు గుణం కూడా ఉంటుంది. రుచిగా ఉంది కదా అని చెప్పి అన్నీ తినేస్తే రోగానికి కారణమవుతుంటాయి. కాబట్టి జాగ్రత్త ఆలోచించి వేదంలో ఉన్నటువంటి ఔషధాల గుణాలు తెలుసుకొని, మన చుట్టుపక్కల అనేక ఆకులు చెట్లు ఉంటాయి, వాటిలో ఒక్కో దానిలో ఒక్కొక్క గుణం పెట్టాడు పరమాత్మ దేవుడు. ఆ గుణం తెలుసుకొని ఆ ఆకుల్ని ఔషధాలని మనము గ్రహించి ఆరోగ్యం బాగు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ యజ్ఞం చేస్తున్నాం, యజ్ఞం విషయం కూడా వచ్చింది. యజ్ఞంలో ఏం ఆహుతి ఇచ్చాము? ఆ పదార్థాలు వేసాం, ఆ పొడి. ఆ పొడి ఏమిటి? హిమాలయాల్లో దొరికేటటువంటిది ఒక అక్కడ ఉన్నాయి ఆయుర్వేదం గుణాలున్న చెట్లు, ఆకులు, పువ్వులు, వేళ్ళు, బెరళ్ళు, గింజలు, ఇవన్నీ సేకరించి ఔషధ గుణాలను పొడిని మనం తెప్పిస్తున్నాము. దానితో యజ్ఞంలో వేస్తున్నాము. యజ్ఞంలో వేస్తే కాలి బూడిద పాడైపోయిందా? లేదు, అది వాయువులో కలిసి ఆ గుణాలన్నీ అవి మళ్ళీ మన ఊపిరితిత్తులతో పీల్చుకుంటున్నాం. పీల్చుకున్న ఊపిరితిత్తుల్లోంచి ప్రాణవాయువుగా మారి మన రక్తంలో కలిసి మన శరీరానికి ఈ గుణాలన్నీ వస్తున్నాయి. కాబట్టి ఈ వాయువులో ఉన్నటువంటి పదార్థం సూక్ష్మమయ్యి ఎక్కువ దూరం వ్యాప్తం అవుతుంది. అలాగే ఇంకొకటి ఏం చేసాము, ఆవు నెయ్యి ఇచ్చాము. ఆవు నెయ్యి, బర్రె నెయ్యి, గేదె గేదె నెయ్యి కాకుండా కేవలం ఆవు నెయ్యి వేయమని చెప్తుంది వేదం. ఆవు నెయ్యిని సర్పి అని అంటారు, దానికి పేరు సర్పి. సర్పి అంటే ఔషధ గుణం అన్నది. అలాగే క్రిమి నాశకారిణి, క్రిమి క్రిములను నశింపజేస్తుంది. తర్వాత మనకి ఆరోగ్యాన్ని ఇచ్చి మనకి ఔషధంలా పనిచేస్తుంది. కాబట్టి సర్పి అన్నారు ఆ నెయ్యి. ఆ నెయ్యితోనే మనం యజ్ఞం చేసాం కాబట్టి ఆ రకంగా కూడా మనకి ఆరోగ్యం వస్తుంది. ఇంకొకటి, అందులో సమిధలుగా కొన్ని కర్రలు వేసాం. ఆ కర్రల్లో కూడా ఆయుర్వేదం గుణం ఉన్న చెట్ల తాలూకు కర్రలే అన్నీ దొరికినాయి కదా, సరిగుడు కర్రలు ఏమి వాడటం లేదు మనం. వేదంలో చెప్పినటువంటి కర్రలు వాటినే వాడాము. వాటి యొక్క ధూమం పీల్చుకుని ఆరోగ్యం పెంచుకుంటున్నాము. ఆ ఆవు నెయ్యి ద్వారా ఆరోగ్యం వస్తుంది, ఔషధ గుణాల ఆరోగ్యం వస్తుంది. కాబట్టి మనమందరం కూడా యజ్ఞం చేయటం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
ఇది తెలుసుకోండి. ఓం.